ముంగట టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. వెనకాల టైర్లు sixty seventy percent. Normal A C వస్తుంది, సెంట్రల్ ఏసీ రాదు. డోర్ ఒరిజినల్, డోర్కున్న గ్లాస్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్కున్న గ్లాస్ ఒరిజినల్. ఇక కింద ఇక్కడ ప్రతి బండికి మహీంద్రా బండ్లకి ఇక్కడ కింద రస్టింగ్ వస్తే ఏం చేస్తారంటే పేస్ట్ పెట్టి ఇక్కడ పెయింట్ చేపిస్తారు. ఈ బండి కూడా అదే అయింది. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. డోర్ ఒరిజినలే, డోర్ డోర్ కంపెనీ డోర్. ఇక కావాలంటే చూసుకోరు. ఇక. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Manual transmission, four power windows, power steering, సెంటర్లు ఇస్తాడు. మళ్ళీ వెనకాల డోర్లకు వెనక కూడా ఉంటుంది. ఈ డోర్ మారింది సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం original. T six plus Mahindra T U V three hundred. వెనక గ్లాస్ ఒరిజినల్, వెనక డోర్ ఒరిజినల్ చూసుకోరు. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది. ఈ టైర్ కూడా ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. Front position. ఈ డోర్ కూడా ఒరిజినల్. అరవై ఐదు వేల రెండు వందల ముప్పై ఒకటి రీడింగ్ ఒరిజినల్ కాదు సార్, రీడింగ్ లక్ష తిరిగింది. కస్టమర్ డౌన్ చేసి తీసుకొచ్చిండు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. బానెట్ లావట్రా. ముంగట రెండు టైర్లు కూడా ఎయిటీ నైంటీ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, హెడ్లైట్లతో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్ సార్. బానట్కు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇక మీకు కావాలంటే బీడింగ్ తీసి చూపెడతా.
గిచ్చితే ఇట్లా బీడింగ్ వెళ్ళాలి, వెళ్తే ఇది ఒరిజినల్, లేకపోతే ఇది చేపించినట్టు బానట్. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు సార్. నేను బండి ఒక పది కిలోమీటర్ తీసుకొచ్చి వీడియో తీస్తున్నా. బండి అయితే ఓకే ఉంది. పికప్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ, ఇంజన్ కానీ అంత ఓకే. శివ నువ్వు నీడకుండు, ఫోన్ గారం అవుతుంది, నేను ఎండలో ఉండు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు నైన్టీన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra T U V three hundred T six plus diesel బండి. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్ సార్. రెండు వేల పదహారు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్. మన దగ్గర రెండు వేల ముప్పై ఒకటి ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు ఏడో నెలల వరకు మాత్రమే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Seven seater, four power windows, power steering, A B S brake, రెండు ఎయిర్ బ్యాగ్లు, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు ఏడో నెలల తయారైంది, ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. Mahindra T U V T three hundred T U V three hundred T six plus ఇది సిల్వర్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, రీడింగ్ గ్యారంటీ లేదు. లక్ష కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అరవై ఐదు వేలు చేసి తీసుకొచ్చింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ముంగట రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటే వెనకాల రెండు టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటే స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్ బండి. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. మనం అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకుంటే లక్ష పైన దీనికి ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ ఐదు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీరు వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. డీజిల్ టోల్ గేట్లకు ఇరవై వేలు ఖర్చు అయితే అవి మీరే పెట్టుకోవాలి. ఒకవేళ మీరు వస్తాంటే రారి, మీకు డైరెక్ట్ మీకు బండి ఇచ్చేసి నేను సైడ్ అయిపోతా. మీరే బండి మీరే తీసుకుపోవచ్చు. అక్కడికి అయిన తర్వాత మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ నేను కొరియర్ చేస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ నేను ఈ బండి మీరు కొన్న తర్వాత నేను గిట్ట మీకు పేపర్లు తీసుకొచ్చి ఇవ్వకపోతే మీరు ఎంతకైతే ఇక్కడ రేట్ పెట్టి కొన్నారో ఆ పైసలు నేను మీకు రిటర్న్ ఇస్తా. మీరు బండి తీసుకొచ్చి నా ఇంటికాడ పెట్టి మీ పైసలు మీరు తీసుకోవచ్చు. ఇది నేను చేసే ఒరిజినల్గా ఇది బిజినెస్ సార్. చాలామంది కాల్స్ చేసి నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా, నేను పలానా కాడ బండి చూసినా పోయి చూసిరాపా అంటారు. మీ అత్తగారింటికి పోయిరాపా అన్నట్టు చెప్తున్నారు నాకు. ఢిల్లీలో ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవాలంటే ఐదారు వందలు ఖర్చు అవుతాయి. మళ్ళీ ఢిల్లీ అంటే ఒక ఊరు కాదు సార్, కరీంనగర్, జగిత్యాలో, హైదరాబాదో కాదు, ఇది ఒక రాష్ట్రం. రాష్ట్రం మొత్తం పేరు కలిపి ఢిల్లీ. ఇక్కడ కొన్ని ఏరియాలు ఉంటాయి, ఒక్కొక్క ఏరియా ఒక ఊరు అంత ఉంటుంది. ఆ నుంచి ఇప్పుడు నేనున్న ఈ బండి వీడియో వేయడానికే నేను ఎక్కడైతే డీలర్ దగ్గర బండి తీసుకున్నా ఆడికెళ్ళి ఇక్కడికి ఏడు కిలోమీటర్ దూరం ఉంది. ఇక్కడికి వచ్చి వీడియో చెప్తున్నా, మళ్ళీ ఏడు కిలోమీటర్ రిటర్న్ పోతా. ఈ ఏడేడు పద్నాలుగు కిలోమీటర్కి ఈ బండి దగ్గర దగ్గర లీటర్ పైన డీజిల్ తాగుతుంది. లీటర్ పైన డీజిల్ తాగితే ఒక లీటర్కి వచ్చేసి వంద రూపాయలు ఓ లీటర్.
అందుకోసమే మీరు బండి కొనేది ఉంటే నాకు అడ్వాన్స్ ఇరి, నేను బండ్లు వెతికి మీకు అప్డేట్ ఇస్తా. ఉట్టిగా ఫోన్ చేసి అన్న నాకు ఈ బండి పంపు ఆ బండి పంపు అంటే నేను పంపా సార్. తిరగాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి. ఎవరైనా పని చేసుకోవడానికి ఇంత దూరం మొత్తం టైంపాస్ కోసం రాలేదు నేను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయరి. నా లెక్క ఢిల్లీలో ఉట్టిగా తిరిగేటోళ్ళు బాగా మంది ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేయండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.